హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం హైదరాబాద్ అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మన జూనియర్స్, డ్రామా జూనియర్స్ తర్వాత సరిగమపాలో ఒక స్కిట్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఇప్పుడే ఇంటికాడ నుంచి ఆటోలో బయలుదేరడం అయితే జరిగిందండి ఫ్రెండ్స్. విజయవాడ బస్ స్టాండ్కి అయితే బయలుదేరుతున్నాను ఇప్పుడు ఆటోలో. టైం వచ్చేసరికి 10:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి బస్సు అయితే బుక్ చేయడం అయితే జరిగింది. విజయవాడ బస్ స్టాండ్కి అయితే చేరుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం ట్రావెల్ బస్సులో అయితే జర్నీ చేస్తున్నాం ఫ్రెండ్స్. స్లీపర్ బస్సు బుక్ చేసుకున్నాం. సరిగమపాలో మన వాళ్ళు స్కిట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మొత్తానికి మన బస్సు కోసం వెయిట్ చేస్తున్నాం. విజయవాడ నుంచి పంజాగుట్టకు అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. మన బస్సు ఇంకా రాలేదు, దగ్గరలో ఉంది బస్సు. 5 మినిట్స్లో అయితే మన దగ్గరికి అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మొత్తానికి మన బస్సు అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడే బస్సు ఎక్కడం అయితే జరిగింది. మొత్తం బస్సు లోపల అయితే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. స్లీపర్ బస్సు మొత్తం. మన విజయవాడ నుంచి అయితే 11:30కి అయితే బస్సు రావడం అయితే జరిగింది. ఇప్పుడే బయలుదేరుతుంది బస్సు మనకి విజయవాడ నుంచి. విజయవాడ నుంచి పంజాగుట్టకు అయితే మనం బయలుదేరుతున్నామండి. పంజాగుట్ట నుంచి అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళాలి. పంజాగుట్ట సెంటర్ అయితే వచ్చేసామండి. హైదరాబాద్ పంజాగుట్టలో అయితే దిగడం అయితే జరిగింది బస్సు. ఇప్పుడే ఇక్కడ నుంచి అన్నపూర్ణ స్టూడియో 3 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ 3 కిలోమీటర్స్ వాకబుల్ అయితే చేయొచ్చు. ఎందుకంటే ఈ 3 కిలోమీటర్లు ర్యాపిడో కానీ ఆటో కానీ మినిమం 50 రూపాయలు దాటే ఉండిద్ది ఖర్చు. అందుట్లో ఇక్కడ బుక్ చేసిన పావు గంటకు కానీ ఆటో కానీ బైక్ కానీ తొందరగా అయితే కనెక్ట్ అవ్వవు. అన్నపూర్ణ స్టూడియో మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది చూసారా, అదంతా అన్నపూర్ణ స్టూడియో. అదిగోని పేరు అన్నపూర్ణ స్టూడియో. ఇది మొత్తం అన్నపూర్ణ స్టూడియో కింద వరకు. కింద వేరే ఉంది పార్ట్ 2 గేటు. ఇది ఒకటి అన్నపూర్ణ స్టూడియో. లోపల 4 క్యాబిన్స్ ఉంటాయి, 4 హాళ్ళు, మినీ. ఇదిగోండి అన్నపూర్ణ స్టూడియోకి అయితే వచ్చేసాం. ఫస్ట్ టైం అయినా.
ఎంట్రన్స్లో ఓటీపీ చెప్పండి లోపలికైతే అలౌడ్ లేదండి. లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇలాగ రూమ్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిద్దండి, కంటైనర్ రూమ్స్. ఈ కంటైనర్ రూమ్లో అయితే మనం రెస్ట్ తీసుకోవచ్చు, ప్రాక్టీస్ చేసుకోవచ్చు, అలాగే ఫ్రెష్ అవ్వచ్చు అండి. ఇదిగోండి మన జూనియర్స్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ప్రాక్టీస్ చేయడం అయితే జరుగుతుందండి. స్కిట్ మొత్తం రూమ్ మొత్తం ఈ విధంగా అయితే ఉండిద్దండి. అద్దం, అలాగే ఒక చైరు, ఒక సోఫా, ఏసీ కూడా ఉండిద్దండి. ఏసీ రన్నింగ్లోనే ఉండిద్ది. అందులో కంటైనర్లో ఒక టాయిలెట్ కూడా ఇస్తారు, బాత్రూము. ఇలాగా మేకప్ వేసుకోవాలన్నా మొత్తం రూమ్కి అన్ని విధాలుగా కన్వీనియంట్గా అయితే ఉండిద్ది. మీరు ఇక్కడ చూస్తున్న క్యారవాన్లు వచ్చేసరికి ఒకటేమో సుధీర్ గారిది, ఒకరిదేమో అనిల్ రావిపూడి సార్ ఉంటారు. వాళ్ళిద్దరు క్యారవాన్లు అండి. చూడండి, సుధీర్ అన్న బయట ఫోటోషూట్ అయితే తీయడం అయితే జరుగుతుందండి. అంతేకాకుండా ఇక్కడ జూనియర్లకి అలాగే ఆర్టిస్టులకి అక్కడ వర్క్ చేసే కెమెరామ్యాన్లకు కానీ అందరికీ ఇక్కడ 4 పూట్ల భోజనం అయితే పెడతారండి. ఇక్కడ ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం మళ్ళీ టిఫిను, మళ్ళీ నైట్ భోజనం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక్కడ ఎవరికి ఏ స్కిట్ ప్రకారం అయితే ఆ స్కిట్ ప్రకారం మేకప్లు అయితే జరిగిద్దండి.
చిట్నాయుడు.
మేకప్లు వేస్తారు ఇక్కడ.
హేమంత్ హేము.
మా జూనియర్స్ రెడీ సినిమాలోని చిన్నరెడ్డి పెద్దిరెడ్డి క్యారెక్టర్లు అయితే చేస్తున్నారండి.
ఏముంది ఇటు తిరుగు, బాబాయ్ కేకేస్తాను. కింద పడింది. అది ఫినిష్ పెట్టించుకోపోయావా భుజానికి జారిపోకుండా?
వాళ్ళకి సేమ్ కోట శ్రీనివాసరావు గారు, జయప్రకాష్ రెడ్డి గారు చేసే క్యారెక్టర్లు అయితే యాజ్ తీసి అలాగా మేకప్ అయితే వేస్తారండి.
వెళ్ళు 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 రేపు.
మంచి టాలెంట్ ఉన్న పర్సన్స్ ఉంటారు ఇక్కడ. యాజ్ తీసి సినిమాలో ఎలా ఉందో అలాగా సేమ్ టు సేమ్ గెటప్లు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి మా జూనియర్స్కి.
చిట్నాయుడు ఇటే.
చూస్తున్నారుగా జయప్రకాష్ గారిని, అలాగే కోట శ్రీనివాసరావు గారు కూడా రెడీ అవుతున్నారు.
ఎలా ఏం చూపిస్తున్నావు?
చిచ్చి.
చూడండి, ఇక్కడ ప్రతిదీ కేర్ తీసుకుంటారు మేకప్ విషయంలో మటుకు.
ఇప్పుడే చూస్తున్నా.
ఇదిగోండి కోట శ్రీనివాసరావు గారు రెడీ అయిపోయారు. ఎలా ఉందో కామెంట్ చేయండి, కోట శ్రీనివాసరావు గారు ఎలా సెట్ అయ్యారు. ఇక ఆంధ్ర కింగ్ తాలూకా మూవీ టీము రామ్ పోతినేని గారు అలాగే భాగ్యశ్రీ హీరోయిన్ గారు కూడా రావడం అయితే జరిగిందండి. సరిగమప స్కిట్లోకి మూవీ ప్రమోషన్స్ కోసం హీరో హీరోయిన్ అయితే రావడం అయితే జరిగిందండి. ఫస్ట్ టైం చూడడం దగ్గర నుంచి హీరో హీరోయిన్ నేను అలా లోపలికైతే వెళ్ళడం అయితే జరిగిందండి. హీరో హీరోయిన్ గారు రాత్రి 8 గంటలకు వచ్చారు.
స్కిట్ అంతా అయిపోయిన తర్వాత రామ్ గారు, హీరోయిన్ గారు అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. ఫోటో దిగుదాం అనుకున్నాను, కానీ వీలు కుదరలేదు. ఇక్కడితో మా షూటింగ్ కంప్లీట్ అయిపోయి మేము మళ్ళీ విజయవాడకి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you.